ఆ పార్వతి పరమేశ్వరులు వెళ్ళిపోయింది. పార్వతి పరమేశ్వరులు వెళ్ళిపోయినాక ఈ ఏడుగురు చెంచు పెద్దమ్మలకు ఏడు పెద్ద పుల్ల అడ్డం వచ్చింది. ఏడు పెద్ద పుల్ల అడ్డం వస్తే వీళ్ళ చేతిలో ఉన్న బాణ పుల్లలు అయిపోయినాయి. బాణ పుల్లలు అయితే అట్టి నార్లే ఉన్నాయి. ఈ నార్లు కిందికంటే పెద్ద పుల్లలు వచ్చి మన మీద ఎక్కడ పడతాయి అని వాళ్ళు ఇట్టనే నార్లు పట్టుకొని చూస్తారు ఏడుగురు చెంచులు. పిల్లగాడు గుంటి మీద ఉండి మరి ఓ చెంచు పెద్దమ్మలు అంటే సప్పుడు ఎత్తలేరు. కొడుక అన్నవా ఈ పెద్ద పుల్ల వచ్చి మీద పడతాయి అని కుయ్యమంటారు, కయ్యమంటలేరు. అరే మా పెద్ద పెద్దమ్మలు సప్పుడు ఎత్తారని పిల్లగాడు చూస్తే ఏడు పెద్ద పుల్లు అడ్డం వచ్చినాయి. ఆ భగవంతుడు ఇచ్చిన బంగారు పాపసులు వేసుకున్నాడు. కీలకట మీద నీ పాద పాద పదివేల దండం, పెద్దమ్మల సందులో పెద్ద పులి సందులో నేను పుట్టాలన్నాడు. రీదు వంట వేసిండు. రీదు వంట వేసి గయ్యమంట వచ్చి అటు పెద్దమ్మలని ఇటు పెద్ద పులు ఉన్నాయి, ఇద్దరు మధ్యలో దిగిండు. భగవంతుడు చిన్న కటకం పట్టుకున్నాడు. కీలకట మీద మన పాద పదన పదివేల దండం, ఏడు పెద్ద పుల్ల సిరాలు ఎగిరిపోయిన కటకం చూస్తే ఏడు పెద్ద పుల్ల సిరాలు ఎగిరిపోయినాయి. ఏడుగురు సెంచు పెద్దమ్మలు అనుకున్నారు. ఓ రంకుల వీనవ కడపగాల వాని పుల్లలేదో మాత్రం ఉన్నది. ఇట్లా చూపిస్తుంటే ఏడు పెద్ద పుల్ల సిరాలు ఎగిరిపోయినాయి. వీనవ్వ తినకని తవ్వల తీగవే తల్లగే కన్నదో, పనవడి తవ్వల పచ్చవే తల్లగే కన్నదో, గౌలోని వడగలకే కన్నదో, గొల్లోని తీయడి వాళ్ళకే కన్నదో, కోమటోని కొబ్బరి బెల్లానికే కన్నదో. ఇక రంకుల వీణవ కడపగాల రంకుల వీణవ కడపగాల అని పిల్లగాన్ని తిడతారు. ఎవ్వరు దోషిని వాళ్ళు అంటారు. గప్పుడు అనుకున్నాడు శివకుమారస్వామి, అరే నిజం మాటే, ఇన్ని రోజుల బట్టి నన్ను కన్నా తల్లి ఒక్కతే కనబడుతుంది, నన్ను కన్నా తండ్రి కనబడతలేడు, దీని వృత్తాంతం ఎంతో నాకు తెలవాలి అని ఈ అలిగి కూర్చున్నాడు పిల్లగాడు. అలిగి కూర్చుంటే ఏంటే పోరడు అక్కనే కూర్చున్నా నన్నవా ఏంటిది అది?
ఓ నేను ఒక్కటే అన్న, రంకలో వినవా కడుపు కాల అన్న.
నువ్వు ఒకటి నేను నేను కూడా కడుపులే అనుకున్నా, కోమటోని కొబ్బరి బెల్లానికి ఇట్లా కనవచ్చు వీనవ్వ అని.
ఏమని
కానీ మీరు కండ్లే
నేను నేను కూడా లోపట్టి అనుకున్నానే, కోటను కొబ్బరి బెల్లానికి కన్నా అన్న.
నువ్వు అన్నావు కదా, పోరాడు అలిగి కూర్చున్నాడు అన్నావు కదా, నువ్వే బతలాడు తీసుకురాపో.
అదే నీకేం నువ్వు అనలేదు, నువ్వు ఒకటి నువ్వు ఒకటి అంటే
ఎవరు అవో వాని దగ్గర పుల్లున్నది, ఇట్లా చూపించిననుకో పెద్ద పులి శిరం ఎగిరిపోయింది, నా శిరం ఎగిరిపోదా? అవో నేను పోను నేను పోను, పుల్ల కాదు మన పుట్టుకుంటాను.
అబ్బో నేను పుల్ల పుట్టుకు అంటే ముసలి పట్టుకోండి కాదే మనం ఎగిరిపోతాం.
కానీ అట్లా కాదు, నపరేట్ అన్నాం కాబట్టి అందరు పోయి శివకుమార స్వామిని బతిలాడదు పోతే అందరం పోదాం, ఉంటే అందరం ఉందాం. మరిది బూడిది బుక్కినాము మరాపు చెంచులాము నిన్ను కాదు నా చిన్ని తండ్రి. మరిది బుద్ధి బుక్కినావు, మరిది బుద్ధి బుక్కినావు, మరిది బుద్ధి బుక్కినావు, మరాపు చేతున్నాము నిన్ను కాదు నా కన్నా తండ్రి లేచిరారా నా చిన్ని దొర. కంక బియ్యం బుక్కినావు, కంక బియ్యం బుక్కినావు, కంక బియ్యం బుక్కినావు, కావురాపు చేస్తున్నాము నిన్ను కాదు నా కన్నా కొడుకా లేచిరారా నా చిన్ని దొర. అయ్యండి ఎగిన్నల్ల ఎండి ఎగిన్నల్ల ఎన్నార వచ్చిన ఉల్లేసిరారా నా చిన్ని దొర, సాయి పోరా నా చిన్ని దొర. ఓ పైడి ఎగిన్నల్ల పైడి ఎగిన్నల్ల పైడి ఎగిన్నల్ల పాలార వచ్చిన నిన్ను కాదు నా కన్నా లేచిరారా నా చిన్ని దొర. అట్లా ఏడుగురు చెంచు పెద్దమ్మలు పచ్చాడు. శివకుమార్ స్వామి అనుకున్నాడు, మా పెద్దమ్మలంటే ఉన్నది మా అవ్వని అడుగుతా అనుకున్నాడు. సెంతలతో బయలుదేరిండు. ఏడు పెద్ద పుల్లు ఏడు కావాలి పెట్టుకున్నారు చెంచు పెద్దమ్మలు. పిల్లగాడు శివకుమార్ స్వామి తీసుకొని సెంతుల గుడిచాలు గుడిచాల చెంచుల గుడిసెల వెతికే పురాణం వచ్చినాడు. పెద్దమ్మల మీరు ఇట్లా ఊకోమన్నాడు. ఏడుగురు పెద్దమ్మల చుట్టూ ఊకుండా పెట్టిండు. అవ్వ గిరియవతిని తీసుకొచ్చి నడవ ఊకుండా పెట్టి, అవ్వ గిరియవతి, నేను వేయిన ఒక పాట నేర్చుకొని వచ్చిన, ఆ పాట నువ్వు వినాలి, పాటలో ఎంత అర్థం ఉన్నదో మళ్ళీ నాకు చెప్పాలి.
కొడుకా శివకుమార స్వామి, కొడుక తల్లి ముందు వాడే పాటైతే పాడు, పాడరాని పాట పాడి నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు తండ్రి.
అమ్మా తల్లి ముందు పాడే పాట అయితేనే పాడతా, పాడరాని పాట నేను పాడతానా? అవ్వా ఉరుము లేని మిరప గిరియవతి తల్లి గిరియవతి, మిరప వచ్చిన గిరియవతి తల్లి గిరియవతి, మబ్బు లేని మన గిరియవతి తల్లి గిరియవతి, వారిన వచ్చిన గిరియవతి తల్లి గిరియవతి, గింజ లేని పాలు గిరియవతి తల్లి గిరియవతి, పాదెట్ట పెట్టిన గిరియవతి తల్లి గిరియవతి, గింజ లేని మొలక గిరియవతి తల్లి గిరియవతి, మొలకెట్ట వచ్చిన గిరియవతి తల్లి గిరియవతి, ఆకు లేని తీగ గిరియవతి తల్లి గిరియవతి, దిగెట్ట వారిన గిరియవతి తల్లి గిరియవతి, సిగరెట్ పందిరి గిరియవతి తల్లి గిరియవతి, నువ్వు పందిరి ఎట్లేసినావు గిరియవతి తల్లి గిరియవతి, పూత లేని కాద గిరియవతి తల్లి గిరియవతి, కాదట కాసిన గిరియవతి తల్లి గిరియవతి, కాయలేని పండు గిరివాతి తల్లి గిరివాతి, పండెట్ల పండింది గిరివాతి తల్లి గిరివాతి, పండు వండన్న గిరివాతి తల్లి గిరివాతి, ప్రయత్న తిన్న గిరివాతి తల్లి గిరివాతి, కోడి లేని దూడ గిరివాతి తల్లి గిరివాతి, దూడెట్ల కట్టింది గిరివాతి తల్లి గిరివాతి, దాయి లేని పాలు గిరివాతి తల్లి గిరివాతి, పారెట్ల వచ్చింది గిరివాతి తల్లి గిరివాతి, అగ్గి లేని పాలు గిరివాతి తల్లి గిరివాతి, పారెట్ల కాయిన గిరివాతి తల్లి గిరివాతి, తోడు లేని పెరుగు గిరివాతి తల్లి గిరివాతి, పెరిగెట్ల పుట్టింది గిరివాతి తల్లి గిరివాతి, చల్ల లేని కవ గిరివాతి తల్లి గిరివాతి, నువ్వు చల్లెట్ల చేసిన గిరివాతి తల్లి గిరివాతి, ఎలకలు పెట్టండి గిరివాతి తల్లి గిరివాతి, ఎన్నెట్ల వచ్చింది గిరివాతి తల్లి గిరివాతి, ఆ ఎలకలు పెట్టండి గిరివాతి తల్లి గిరివాతి, ఎన్నెట్ల వచ్చింది గిరివాతి తల్లి గిరివాతి, రాజపరాజుల గిరివాతి తల్లి గిరివాతి, నా రాజు కాడనాడు గిరివాతి తల్లి గిరివాతి, దేవుని దేవతల గిరివాతి తల్లి గిరివాతి, నా దేవుడు కాడనాడు గిరివాతి తల్లి గిరివాతి, నిన్ను కన్నవాడు ఏడు గిరివాతి తల్లి గిరివాతి, నన్ను కన్నవాడు ఏడు గిరివాతి తల్లి గిరివాతి, నువ్వు పాడిన పాడంత గిరివాతి తల్లి గిరివాతి, నువ్వు ఆలకించిన గిరివాతి తల్లి గిరివాతి, అవను పోయి పాటకు అర్థం చెప్పమన్నాడా? కొడక శివకుమార స్వామి, నువ్వు నా పాటే పాడినవా కొడక శివకుమార స్వామి, కొడుక కుమారుడారా కొడక శివకుమార స్వామి, నేను కొడక శివకుమార స్వామి నేను ఏమంటే చెప్పాలా నాయనా? కొడుకును పట్టుకుని ఇక చెప్పక తప్పదనుకున్నాడు. కొడుకును ఊగుడు పెట్టి పొద్దు గంటలు చెప్పిన కత్తందు ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట దారనికి పూతలేసినట్టు
నట్టురా
కొడుకు గత చరిత్ర అంతా విన చెప్పిందో. మీ తండ్రి పెట్టే నీ పని ఏమైంది? మబ్బు మబ్బు కొండలు మాయచంద్రుల బాయికి మీ తండ్రి నీళ్ళకంట వినింతవరకు తిరిగి రాలేదు.
రాలేదు కొడక.
ఇదిరా నీ చరిత్ర అంటే. గానడు శివకుమార స్వామి ఏమన్నాడు? అవ్వా గిరియవాతి, నువ్వెక్కొచ్చిన గుర్రం నువ్వెక్కు, నాయనెక్కిన గుర్రం నేనెక్కుతా.
నెక్కెత్తా
మబ్బు కొండలు మాయచంద్రబాయి పక్కి రెండెక్కిన పాపగారి భూములు,
వారి భూములు
ఉత్తరకాజి భూములు బగిరి కొండలు మా ఇద్దరు బావి వేడికి వెళ్ళిపోదామన్నాడు. అంటే సరే పరడే కొడుకని ఇక్కడ తల్లి కొడుకులు బయలుదేరినప్పుడు బాయిలో ఉన్నది అక్కడ కొండ రాక్షసికి ఒక్కటే రోమము, రోకలి బండ దొడ్డున్నది. పిల్లగాడు వస్తాడు ఈపులా గిబా గిబా గుద్దుతంది, నాకు దగ్గర మింజడత్తాండో అనుకున్నది అక్కడ కొండ రాక్షసి. ఇది రాక్షసులు ఉండే స్థలము కాదు, రాజులు ఉండే స్థలం లెక్క చేస్తానుకున్నది కానాడు రాక్షసి.
చాచి
దాని మంత్రశక్తితోటి ఒక్కసారి బాయిలో చెయ్యి చూస్తే వాడలు, మేడలు, మిద్దెలు, ఎండి, బంగారం, జోర్దర్వీలు రాక్షసు ఉండే స్థలం రాజుల స్థలం లెక్క కాయేసింది. కాయేసిందా గానాడు శివకుమార స్వామి అది బెడే బెడలు తవ్వుకొని పోయి మనిషి నరాల మంచం మీద వండుకున్నదా. అకలకొండ రాక్షసి మంచి నరాల మంచం మీద ఎప్పుడు వండుకున్నదో పిల్లగాడు తల్లి తీసుకొని తోడుకున్న మీద కొలువు తీరి చల్చలమనాడు చలపయ్యనాడు అవ్వా కొడుకు ఇద్దరు వాళ్ళు కూడా
వండుకొని ఉన్నదా? వస్తా ఉన్నారు.
ఆ ఒకరు ఇద్దరు చూడు బావి కాడికి ఎప్పుడు వచ్చినారు. బావి కాడ బొక్కలు లేకుండా పూల పుష్పాల తోటలు కాయేసింది అకలకొండ రాక్షసి. పూల పుష్పాల తోటలు కాయేస్తే దబ్బా దబ్బా బావికాడికి వచ్చేలాగా ఆనాడు తండ్రి చెప్పులు బంగారు పాపసులు అవ్వయ్యరాజులకు ఒక్కగానొక్క కొడుకని వాళ్ళు బంగారంతో చేయించారు. ఆ రెండు ఆ చెప్పులు ఆడ కనబడ్డాయి. శుభరాగ బెస్త ఉన్నది, లింగాల కాయిశల్లే ఉన్నది. అవన్నిటిని గిరివది ఏర్పాటు చేసిందో. నా కొడక శివకుమారస్వామి, నా కొడక ఈ చెప్పులు మీ తండ్రి దొడుకున్న చెప్పులు కాదు కొడుకు, వల్ల వల్ల ఎట్ట ఉన్నదమ్మా. ఇయ్యా ఓ నాదా రక్త రాజనే అని ఆ తల్లి గిరియవతి కంటి పుట్టాడు కన్నీరు ఏవచ్చారా. అవ్వా ఇవి మా తండ్రి కాబట్టి బావిలో పోయి చూద్దాం రావంటే అబ్బో నేను రాను కొడుక అని లకలకొండ రాక్షసి ఉన్నాడ, నేను రాను రన్నది. అవ్వా నువ్వు రాకు, కానీ బావికాడ కూర్చో, కానీ మా అవను ఒకటి బావిలో దిగుతా. బావిలో దిగితే ఏదన్నా జీవరాశి వచ్చి మా అవ్వని తింటే ఇది వారికి నేను అయ్యలేని కొడుకును, నాకు అవ్వ కరువు కాదా.
నాకు అవ్వ కరువు అవుతుంది అని తల్లిని ఊకుండా పెట్టిండు. భగవంతుడు ఇచ్చిన కడగం పట్టిండు. కీలికేతమ్మ నమ్మినార భగవాన్ నీ పాదపాదన పదివేల దండం అని తల్లి చుట్టంగా గిరిగీత పెట్టిండు. అవ్వ ఒకవేళ నువ్వు గీత దాటినావనుకో అవ్వ నీ ప్రాణం పోతుంది. ఏదన్నా జంతువు నీ గీతలో దాటపోతే దాని ప్రాణం పోతుంది.
పోతాయి
అవ్వాయి గీత దాటకొన్నాడు. అబ్బో నేను చచ్చాను, నేను దాటతా బిడ్డ, నేను దాట.
ఆట. అవు అవు అవు
ఏ జీవరాశి ఇటు దాటది, అటు దాటితే నేను చస్తా, జీవరాశి ఇటు దాటితే ఆ జీవరాశి వస్తుంది, అంతే కదా కొడుకు అంత అన్నాడు అని ఇక్కడ ఎవరు కూకుండా పెట్టి బాయిలాకో బాలుడు బాలుడు
స్థలమై
పిల్లగాడు చూడు బాయిలకే ఇప్పుడు దిగినాడు. రాక్షసుడు స్థలమా అది? రాజులుండే స్థలం.
స్థలమై
నీ అవ్వమ్మ చెంచు పెద్దమ్మను రాకలకుండా రా మళ్ళీ వచ్చినా
అది అలా అయింది.
తమ్ముడు తమ్ముడు
అయి తమ్ముడా?
తమ్ముడు అది
అది అన్న పద్దెనిమిది ఏళ్ళు.
అయితే ఆనాడు శివకుమార స్వామి అనుకున్నాడు, ఇది రాక్షసుడు ఉండే స్థలం కాదు, రాజు ఉండే స్థలం.
కాదు.
ఇంత మంచిగా వాడలు మెద్దలు ఎండి బంగారం ఉన్నది. మా చెంచు పెద్ద మరుగా కంకపియ్యం బుక్కుని బతుకుతారు, ఆ మరిది కూడా బుక్కి బతుకుతారు. మా పెద్ద మన తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తే సుఖపాయంగా బతుకుతారు
అన్నారు
అని దబ్బా దబ్బా పిల్లగాడు బాయిగాడు ఎక్కిండు. అవ్వాయి రాక్షసుడు ఉండే స్థలం కాదు, రాజులు ఉండే స్థలం. నేను గుర్రం వేసుకుని పోయి చెంచు పెద్దమ్మని తీసుకొస్తా, అవ్వ నువ్వు ఇక్కడ ఉండు అని తల్లి నా గీత అయితే దాటకు అనుకున్నాడు పిల్లగాడు శివ కుమారస్వామి. గుర్రం వేసుకొని చెంచుల మెట్లగాడికి వచ్చినాడు.
నాడు
చెంచు పెద్దమ్మలారా, అది రాజులుండే స్థలం, రాక్షసులుండే స్థలం కాదు.
కొడక
అమ్మ మీరు అక్కడికి రారి, ఈ కంకబియ్యం ఏం బుక్కుతారు అన్నాడు.
మేము రామురా, మేము ఇన్నే బతాం కానీ మేము మేము పుట్టిన కాంచెలు ఇక్కడనే బతికినాం.
అంటే ఎందుకు? రాళ్ళు బుక్కే పక్షి రాళ్ళే బుక్కాలి, రత్నాలు బుక్కే పక్షి రత్నాలే బుక్కాలి.
రాళ్ళే బుక్కాలే,
రాళ్ళు బుక్కే పక్షికి రత్నాలు ఇవిడే, రత్నాలు బుక్కే పక్షికి రాళ్ళు ఇవిడే.
రాళ్ళు లేవు కొడక,
మేము రామ్ బిడ్డ అన్నాడు. ఈ అవ్వ మీ బతుకు మీరు రాకుంటే రాకపోతే వాళ్ళు మీరు మారరు అని పిల్లగాడు వెనక మారుతుంటే రాక్షసికి లేదా ఒకటే రోమం రోకలు మనతోటి గిబ్బేలు గిబ్బేలు అని కొడతాను.
మీ నోటం బిడ్డ. అవును గిబెల్ గిబెల్
వీళ్ళు అంజకొరికి వచ్చి ఎట్లాగున్నా పానం ఎడదీస్తారు అనుకొని రక్తరాజు ఏ సంగతిని రాక్షసి రక్తరాజు ఏ సంగతి ఊతుకొరగడ్డ చేత పట్టుకున్నది. బాయిగడ్డలెక్కిందా. బాగున్నావు బామ గిరివాతి బామ గిరివాతి బాగున్నా గిరివాతి బామ గిరివాతి
గిరివాతి బామ గిరివాతి నువ్వు బాగున్నావు బామ గిరివాతి
బాగున్నా బాగున్నా గిరివాతి బామ గిరివాతి నువ్వు బాగున్నా గిరివాతి బామ గిరివాతి.
బాగున్నా
బాగున్నా బాగున్నా ప్రాణనాథ ఓ ప్రాణనాథ, నువ్వు బాగున్నావా ప్రాణనాథ ఓ ప్రాణనాథ.
కూర్చోరా చెల్లి.
కానీ ఒక మాట గిరివతి, మంచి మంచిగా ఉన్నావా?
ఏం మాట అయ్యా?
ఇన్ని రోజులు వచ్చి నేను ఎక్కడ పోయినట్టవా?
ఏడవైనవా ఎన్ని రోజుల బట్టి
నీకేమైనా ఎరికైనా నా బాధ? నేను నువ్వు నీళ్ళు లేవంటే బాయికాడికి వచ్చిన, నీళ్ళు కావాలంటే నీ బాయికాడికి వచ్చిన, బాయికాడికి వచ్చినాక మరి నీ గర్భాన ఉన్నది కొడుకా బిడ్డ అని నేను అరచేతులు చూసుకున్నా.
ఏమైందయ్యా?
చూసుకుంటే నీ గర్భాన కొడుకు, వాడు కొడుకు కాదు నాకు ఎముడై పుడతాడు, కొడుకు కాదు నాకు ఎముడై పుడతాడు, వాని
ఎందుకయ్యా?
ఏ అయ్యా మన గర్భాన వచ్చే కొడుకు
చేతిలో నా ప్రాణం పోతుంది. ఏ వానికి నాకు ఎట్లా పొయ్యిలు వచ్చినట్టు చిట చిట పుట్టపట్ట చిట చిట పుట్టపట్ట అట్లున్నది పంచాంగంలో.
ఎందుకయ్యా? అరే అరే అరే
ఆ చిటపట చిటపట పొయ్యిలు వచ్చినట్టే. మరి అయ్యో నువ్వు నేను ఇటు వచ్చినాక సెంతులు రాలే నీ దగ్గరికి, సెంతులు వచ్చి సెంతులు సెంతులు నిన్ను తీసుకొని పోలేదా?
అచ్చిల్ల ఓ పోరా పిచ్చలంటే.
మరి దీన్ని నమ్మేయాలంటే ఎట్లా నమ్మేయాలా? దీన్ని నమ్మేయాలంటే ఎట్లా నమ్మేయాలనుకుంటున్నది రాక్షసి గిరియవతి.
ఓ అచ్చిల్లు తీసుకపోయిల్లు.
సెంతులు రాలే, వచ్చి నిన్ను తీసుకపోలే, వాళ్ళ గుడిసెలతో పాటుగా నీకు గుడిసేలే, గుడి చేసినాక నీకు కొడుకు పుడతలే, ఆ కొడుకు పుట్టినాక అగో వాయి నాకు చిటపట చిటపట పొయ్యిలు పువ్వు వచ్చినట్టు.
ఆ వేసిల్లు పుట్టిండు పుట్టిండు. అరే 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 ఏందయ్యా?
కానీ బామ్మ ఒక్క మాట, ఇక నీకు కొడుకు కావన్నా మొగడు కావన్నా గంతే, నీ
రాండి రాండి.
అయ్యా అయ్యా.
కొడుకు కావన్నా మొగడు కావన్నా.